హలో అండి, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకంపై ఒక కీలకమైన అప్డేట్ అయితే రావటం జరిగింది. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలను అయితే రూపొందించారు. సో ఈ సూపర్ సిక్స్ పథకాలలో అతి ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి ఆడబిడ్డ నిధి పథకం ఈ నెలలోనే ప్రారంభించబోతున్నారు. ఇక ఆడబిడ్డ నిధి పథకం కోసం మూడు వేల మూడు వందల కోట్లనైతే మనకు కేంద్ర బడ్జెట్లో అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో మరి ఆడబిడ్డ నిధి పథకం అనేది పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాలు మధ్య వయసు గల ప్రతి మహిళకు మాత్రం వర్తిస్తుంది. అయితే అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకు కానీ యాభై తొమ్మిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలకు కానీ ఈ పథకం అనేది వర్తించదండి. ఇక ఆడబిడ్డ నిధి పథకం ఆగస్టులోనే ప్రారంభించాలి అని చెప్పి కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ పథకం అనేది వాయిదా అయితే వేయటం జరిగింది. అయితే ఇప్పుడు తిరిగి దీపావళి పండుగ కానుకగా ప్రతి మహిళ ఖాతాలోకి నెలకి పదహైదు వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళ ఖాతాలోకి జమ చేయాలి అని చెప్పి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయాలు అయితే తీసుకోవటం జరిగింది. అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరి మహిళలకు వర్తించదండి, కొంతమంది మహిళలకు మాత్రమే వర్తిస్తుంది. అదేవిధంగా దీంతో పాటుగా డ్వాక్రా మహిళలు కూడా దీపావళి పండుగ కానుకకు రెండు కొత్త పథకాలను అయితే ప్రారంభించబోతున్నారండి. ఇక ముందుగా ఆడబిడ్డ నిధి పథకం అనేది ఎవరెవరికి వర్తిస్తుంది, ఎప్పుడు ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నారు, ఏ విధంగా ఎవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు, చివరి తేదీ ఎప్పుడు అనే పూర్తి సమాచారం డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు అయితే చూసేయండి. క్లియర్గా అప్పుడు మీకు అర్థమవుతుంది, ప్రతి పాయింట్ అనేది అర్థమవుతుంది. అయితే ప్రతి ఒక్కరికి కూడా అదేవిధంగా వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా పది మందికి అయితే ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం దీపావళి పండుగ కానుకగా అయితే ప్రారంభించబోతున్నారండి. ఇక మహిళలకు ఆర్థికంగా బలోపేతం చేసేందుకు పదహైదు వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళ ఖాతాలోకి జమ చేయబోతున్నారండి. ఇక ముందుగా ఈ పథకం అనేది పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలకు మాత్రమే వర్తిస్తుంది. అదేవిధంగా యాభై తొమ్మిది సంవత్సరాలు లోపు ఉన్నటువంటి ప్రతి మహిళకు వర్తిస్తుంది. అరవై సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకైతే వర్తించదండి. ఇక ఈ పథకం ద్వారా నెలకు పదహైదు వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అనేది మీ ఖాతాలలోకి అయితే జమ కావటం అయితే జరుగుతుంది. ఇక ఈ పథకానికి ఈ నెలలోనే ఖచ్చితంగా అయితే ప్రారంభించబోతున్నారండి. ఎందుకంటే ఈ పథకం కోసం అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అదేవిధంగా మంత్రి అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా వచ్చేసి మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు చాలాసార్లు అయితే ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్లో అయితే ఆయన చర్చించడం, వాళ్ళంతా చర్చించడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం మనకు చెప్పింది కాబట్టి ఖచ్చితంగా మనకు ఈ యొక్క దీపావళి కానుకగా ఈ పథకాన్ని ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్న ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు మహిళలకు ఈ యొక్క ఉద్దేశం ఏమిటంటే నెల నెల పదహైదు వందల రూపాయలు కాకుండా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చేసినట్లయితే మాకందరికీ కూడా యూస్ఫుల్గా అనిపిస్తుంది.
అదేవిధంగా కొన్ని ప్రతిపాదనలు అయితే వినపడడం జరుగుతుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి సి సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఎలా అయితే ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు ఇస్తూ ప్రతి నెల ఆర్థికంగా చేయూతనిస్తున్నారో అదేవిధంగా మహిళలకు కూడా ప్రతి నెల పదహైదు వందల రూపాయల చొప్పున వారి యొక్క ఖాతాలోకి జమ చేస్తున్నట్లుగా నిర్ణయాలు అయితే తీసుకోవటం జరిగింది. ఇక ఇప్పటి వరకు చెప్పినటువంటి మార్గదర్శకాలు అన్నీ కూడా అర్హత ఇక ఇప్పటి వరకు కూడా చెప్పినటువంటి మార్గదర్శకాలు అన్ని అర్హతలు ఎప్పటి నుంచి ఎవరెవరికి ఈ పథకం అనేది వర్తిస్తుంది అనే విషయాల విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వం తాజాగా ఈ పథకం ప్రారంభించేందుకు సిద్ధంగా ఉన్న ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి మహిళల యొక్క ఉద్దేశం నెల నెల పదహైదు వందల రూపాయలు కాకుండా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు విడుదల చేస్తే మాకందరికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది అనే ఉద్దేశంతో కొన్ని ప్రతిపాదనలు అయితే వినపడటం జరుగుతుంది. సో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఎలా అయితే ప్రతి ఒక్కరికి పెన్షన్స్ ఇస్తూ ప్రతి నెల ఆర్థికంగా చేయూతనిస్తున్నారో అదేవిధంగా మహిళలకు కూడా ప్రతి నెల పదహైదు వందల రూపాయలు చొప్పున వారి యొక్క ఖాతాలోకి జమ చేస్తున్నట్లుగా నిర్ణయాలు అయితే తీసుకోవటం జరిగిందనమాట. ఇక ఇప్పటి వరకు కూడా చెప్పినటువంటి మార్గదర్శకాలు అన్ని అర్హతలు కలిగి ఎప్పటి నుంచి ఎవరెవరికి ఈ పథకం అనేది వర్తించదు ఈ విషయాలన్నీ ఈ విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వం తాజాగా వన్ పర్సెంట్ వన్ బెనిఫిట్ అనే ఒక ప్రతి ప్రతిపాదనను అయితే తీసుకువచ్చిందండి. అంటే ప్రభుత్వం ద్వారా ఎవరైతే ఒక బెనిఫిట్ అనేది పొంది ఉన్నట్లయితే కనుక వారికైతే కుటుంబంలో వారికి మళ్ళీ తిరిగి ఈ యొక్క ఆడబిడ్డ అనేది పథకం ద్వారా ఖచ్చితంగా లబ్ధి అయితే పొందలేరండి. సో ప్రభుత్వం ప్రభుత్వం కుటుంబంలో మొత్తానికి కలిపి ఒక రేషన్ కార్డు అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఒక యూనిట్గా అయితే పరిగణించడం జరిగిందండి. సో ఈ కుటుంబంలో అంటే ఒక యూనిట్ నుంచి ఒక పర్సన్కి వేరే పథకం ద్వారా ఏదైనా బెనిఫిట్ పొందినట్లయితే ఈ ఆ పర్సన్ మినహాయింపు ఇచ్చి మరి మరి రిమైనింగ్ మిగిలినటువంటి సభ్యులకు మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తించే అయితే మనకు ఈ యొక్క ఆడబిడ్డ అనేది పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. అంటే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కుటుంబంలో ఎవరికి కానీ ఈ యొక్క వికలాంగ పెన్షన్ కానీ ఎన్టీఆర్ పెన్షన్ కానీ ఏదైనా పెన్షన్స్ పొందుతున్నట్లయితే వారికి మినహాయింపు ఇచ్చి రిమైనింగ్ అంటే ఎవరికైతే మిగిలినటువంటి పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాలు మధ్య వయసు ఉంటుందో సో వారికి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా లబ్ధి పొంది లబ్ధి చేకూరే విధంగా ఈ యొక్క ప్రణాళికలు అయితే రూపొందించడం జరిగింది. అయితే ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి పొందినట్లయితే తిరిగి మళ్ళీ కూడా ఈ పథకం వర్తిస్తుందా అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. తల్లికి వందనం పథకం ద్వారా మీరు లబ్ధి అయితే ఖచ్చితంగా అయితే మళ్ళీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ అనేది పథకాన్ని అయితే మీరు మీరు దరఖాస్తు చేసుకోవచ్చండి. తల్లికి వందనం డబ్బులు కేవలం విద్యార్థుల యొక్క డబ్బులు మాత్రమే. కుటుంబంలో ఇప్పటికే ఆల్రెడీ కొన్ని బెనిఫిట్స్ పొంది ఉన్నారు అంటే వితంతు పెన్షన్ పొందిన వారికి కానీ లేదంటే వికలాంగ పెన్షన్ పొందిన వారికి కానీ వారికి మళ్ళీ తిరిగి ప్రతి నెల పదహైదు వందల రూపాయలు చొప్పున ఇవ్వటం అంటే ఈ పథకం కూడా ఈ యొక్క ప్రభుత్వం మీద ఆర్థికంగా మరింత బలో మరింత భారం అయితే పడినట్లని. సో కాబట్టి ఈ విధంగా అయితే ఖచ్చితంగా ఎవరైతే కుటుంబంలో ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వారందరినీ మినహాయింపు ఇచ్చి మిగిలిన రివైనింగ్ ద్వారా ఎవరైతే ఉన్నారో సో వారికి అర్హతను బట్టి ఈ యొక్క డబ్బులు అనేది ఇవ్వటం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా అక్టోబర్ మొదటి వారంలో ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించేందుకు అవకాశం అయితే ఉంది. అయితే దానికంటే ముందుగా ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వారి యొక్క పేర్లు మళ్ళీ కూడా ఎలిజిబుల్ లిస్ట్ అనేది సచివాలయంలో అయితే విడుదలైతే కావటం జరుగుతుంది. మళ్ళీ ఎలిజిబుల్ లిస్టులో ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో వారందరికీ ఈ పథకం అయితే వర్తిస్తుంది.